ఫ్రెండ్స్, చలికాలంలో ఈ పండు తింటే కఫం ఒక్కసారిగా కరిగిపోతుంది. జలుబు దగ్గుకు మందు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా. జార్ఖండ్ రాజధాని రాంచీకి చెందిన ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడు వికే పాండే చలికాలంలో నారింజ చాలా సాధారణం. చలికాలంలో నారింజ పండ్లను తినడం మంచిది. ఇది జలుబు, దగ్గు, కఫం వంటి వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా మీ ఊపిరితిత్తుల్లో కఫం జామ్ అయినట్లయితే ఈ పండు మీకు దివ్యాసనంగా పనిచేస్తుందని ఆయన అన్నారు. ఆయుర్వేద వైద్యుడు వికే పాండే ప్రకారం చలికాలంలో నారింజ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నిజానికి నారింజలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి శరీరాన్ని లోపల నుండి నిర్విషీకరణ చేయడంతో సహాయపడుతుంది. మీ రోగ నిరోధక శక్తికి పెంచుతుంది. మీరు ప్రతిరోజు 2 నారింజ పండ్లను తింటే మీ శరీరం రోజువారీ విటమిన్ సి మోతాదు పూర్తవుతుంది. మీ శరీరం లోపల నుండి బలాన్ని పొందుతుందని ఆయన అన్నారు. ఇది కాకుండా నారింజలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయని ఆయన అన్నారు. ఇది మీ శరీరంలో వాపు లేదా ఇన్ఫెక్షన్ వంటి విషయాలలో గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. నారింజ పండ్లను తినడం వల్ల ముఖంపై మచ్చలు, ముఖం క్లియర్గా ఉంటాయి. ఇది మీ శరీరాన్ని చాలా కాలం పాటు హైడ్రేట్గా ఉంచుతుంది. మీ చర్మం తేమగా ఉంటుంది. దీంతో ముఖం పగిలిపోవడం, పొడిబారిపోవడం వంటి సమస్యలు దరిచేరవని ఆయన అన్నారు. నారింజ తినడానికి ఉత్తమ సమయం మధ్యాహ్నం 11 లేదా 12 గంటలని డాక్టర్ వికే పాండే పేర్కొన్నారు. కానీ నారింజ పండ్లను ఎప్పుడూ ఉదయం ఖాళీ కడుపుతో తినకూడదు. ఇది మీ శరీరంలో అసిడోసిస్లకు దారితీస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థను కూడా పాడు చేస్తుంది. మధ్యాహ్నం పూట ఈ పండును తింటే పూర్తిగా ప్రయోజనం కలుగుతుంది. అలాగే రోజులో 2 నారింజ పండ్లకు మించి తినకూడదు, లేదంటే అజీర్ణం రావచ్చు.